Hello everyone, welcome back to DP family world. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఇది 13th November రోజు వీడియో అనమాట. చాలా రోజు అవుతుంది వీడియోస్ తీయట్లేదు, అలాగే అప్లోడ్ కూడా చేయట్లేదు. డైలీ అక్కడికి వన్ డే బై డే ఎగ్జామ్కి అయితే వెళ్తున్నా కదా, ఇంకా వీడియోస్ అయితే తీయడానికి వీలు కాలేదు, అందుకే తీయలేదన్నమాట. ఇది నవంబర్ 30 రోజు అక్కడ షాద్నగర్కి అయితే వెళ్ళిన. ఇది వాషింగ్ మిషన్ తీసుకున్నాడు అనమాట మా తమ్ముడు. అది తీసుకొచ్చిన తర్వాత అక్కడ వాష్ ఏరియాలో పెట్టడానికి వాష్ ఏరియాలో పట్టట్లేదు. అందుకని ఆ స్లైడింగ్ డోర్ ఉంటుంది కదా, దాన్ని తీయించడానికి వాళ్ళని టెక్నీషియన్ అయితే పిలిపించారు. వాళ్ళు ట్రై చేస్తున్నారనమాట తీయడానికి. అంటే కొంచెము ఎక్స్ట్రా ఉందన్నమాట వాషింగ్ మిషన్, కొంచెం సైజ్ అనేది పెద్దగా ఉంది. ఇంకా కింద సైడ్ మనము దాన్ని ఏమంటారు, స్టాండ్ కూడా పెడుతుంటాం కదా, ఆ స్టాండ్ ఇంకా కొంచెం వాషింగ్ మిషన్ కన్నా కొంచెం బయటికే ఉంటుంది కాబట్టి ఇంకా పట్టట్లేదు అనమాట. ఇంకా ఎలాగలా టెక్నీషియన్ వచ్చి వాటిని డోర్స్ని అయితే తీసిన తర్వాత మళ్ళీ లోపలికి అయితే పెట్టి మళ్ళీ డోర్స్ అయితే ఫిట్ చేసి వెళ్ళారు. ఇంకా తర్వాత ఇక్కడ ఈవినింగ్ నవంబర్ 30 మా తమ్ముడి బర్త్డే అనమాట. ఉదయం అందరూ శంషాబాద్ వెళ్ళారు మా అమ్మ నాన్న దగ్గరికి. వెళ్ళి అక్కడ నుంచి వచ్చేటప్పుడు మా అమ్మ నాన్నని తీసుకొని వచ్చారు. ఇంకా సాయంత్రము ఇక్కడ బర్త్డే సెలబ్రేషన్స్ అనమాట. కేక్ అయితే కటింగ్ చేస్తున్నాము. ఇంకా పిల్లలు కూడా స్కూల్ దగ్గర నుంచి ఇక్కడనే అయితే తీసుకొచ్చినాము. ఆ స్కూల్ లేదనుకుంటా ఆ రోజు, సండే స్కూల్ లేదు. మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర ఉండరు పిల్లలు, అక్కడ నుంచి ఇక్కడికైతే వచ్చారు. ఇంకా అందరూ మా ముగ్గురు, ఒక తమ్ముడు, ఇద్దరు అన్న వాళ్ళు, అందరం ఫ్యామిలీ అంతా కలిసి కేక్ అయితే కట్ చేసినాం అనమాట. నైట్ అప్పటికే ఒక 8:30 అలా అయ్యిందేమో టైము. ఇది వచ్చేసి ఎగ్లెస్ బ్లాక్ ఫారెస్ట్. ఇది 30 నవంబర్ రోజు తీసిన వీడియో అయితే. ఇక నేను వాయిస్ ఓవర్ ఇస్తున్న టైం వచ్చేసి డిసెంబర్ 10th అనమాట. ఇన్ని రోజులు అసలు వీలవ్వలేదు వీడియో ఎడిటింగ్ చేయడానికి. చెప్పాను కదా, ఇంకా డే బై డే అక్కడ ఎగ్జామ్స్కి అయితే వెళ్ళి వస్తున్నాము. ఇంకా నార్మల్ డేస్లలో ఇంకా వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే కొంచెం గ్యాప్ వచ్చిందంటే మళ్ళీ వీడియోస్ షూట్ చేయబుద్ధి కాదు, పెట్టాలని అనిపించదు, అలాగే అనమాట. ఇక్కడ వాళ్ళ డాడీ బర్త్డే ఫస్ట్ పాపతో అయితే కట్ చేస్తున్నాడు. అంతకుముందు ఇయర్ బర్త్డేకి ఆమె లేదు కదా, ఇప్పుడు ఆమె వచ్చిన తర్వాత ఫస్ట్ బర్త్డే.
డిసెంబర్ 9th రోజు అనమాట, 10th కాదు 9th రోజు ఈరోజు వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నా. ఎందుకంటే నిన్న 8thకి ఎగ్జామ్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా మళ్ళీ వెళ్ళాల్సిన పని లేదనమాట. డైలీ ఒక 80 కిలోమీటర్స్ ఉంటుందేమో ఇక్కడ నుంచి కొత్తకోటకి. డైలీ 80 కిలోమీటర్స్ వెళ్ళి మళ్ళీ రావాలి. 80 80 160 కిలోమీటర్స్ అయితే రోజు జర్నీ చేసి వస్తుంటే కాబట్టి ఇంకా ఇంట్రెస్ట్ లేకుండా అనమాట మళ్ళీ వీడియోస్ తీయడానికి. లాస్ట్ ఇయర్ ఏమో సేమ్ ఇదే ఇదే టైంలో ఉంటుంది కదా ఎగ్జామ్. లాస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ కూడా ఇదే టైంలో, కానీ అప్పుడు రెగ్యులర్గా అయితే వీడియోస్ అయితే తీసిన, కానీ ఈసారి రెగ్యులర్గా అయితే తీయలేదు. 8 డేస్ వెళ్ళినా అనమాట. 8 ఎగ్జామ్స్ ఉండే, అది కూడా డిసెంబర్ 24th start అయ్యి నవంబర్ 24th start అయ్యి డిసెంబర్ 8th అయిపోయింది. 15 డేస్ అలా ఉన్న 8 ఎగ్జామ్స్కి 15 డేస్ టైం పట్టిందనమాట. ఒక్కొక్కసారి హాలిడేస్ వస్తుంటాయి మధ్య మధ్యలో, ఇంకా మధ్యలో ఇంకో సెమిస్టర్స్ వాళ్ళకి ఎగ్జామ్స్ ఉంటాయి కాబట్టి ఇంకా హాలిడే ఉంటుంది ఖచ్చితంగా. కంటిన్యూగా ఉంటే బాగుంటుంది కాబట్టి, కానీ ఇంకా డే బై డే అలా ఉందన్నమాట. ఈ ఇయరే అందరు కలిసి సెలబ్రేట్ చేసారనమాట మా తమ్ముడు బర్త్డే. అంతకుముందు వరకు మా ఇంట్లో పడి పూజనో ఏదో ఒక పూజ ఉంటుండే, లేకపోతే ఆఫీస్ ఫ్రెండ్స్తో కలిసి హైదరాబాద్లో ఉండడము, అక్కడనే హైదరాబాద్లో హాస్టల్లో ఉంటుండే అనమాట. అక్కడనే సెలబ్రేట్ చేసుకోవడము జరుగుతుండే. ఈసారి ఇంటి దగ్గర నుంచి అప్ అండ్ డౌన్ చేస్తున్నాడు కాబట్టి ఇంకా అది కూడా పాప పుట్టిన తర్వాత ఫస్ట్ వచ్చిన బర్త్డే కాబట్టి ఇంకా ఇక్కడే సెలబ్రేట్ చేసుకున్నారు. అందరు కలిసి ఇక్కడే ఇంటికే వచ్చారనమాట. ఇంకా పిల్లలందరూ కేక్ కోసమే వెయిట్ చేస్తున్నారనమాట. అప్పటికే అంతా తిన్నారు, ఫుడ్ గిట్ట అంతా తిన్న తర్వాతనే కేక్ కటింగ్ ఉంది. ఇంక ఇక్కడ నైట్ అయితే పడుకొని పోయారు. మళ్ళీ మార్నింగ్ అనమాట, ఎర్లీ మార్నింగ్ ఇక్కడ స్కూల్కి అయితే పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళాలి కదా. మా వదిన వంట అయితే చేస్తుంది బాక్స్ కోసము. పిల్లలైతే ఇంకా ఇక్కడ మేము అమ్మ వాళ్ళు వచ్చారు కాబట్టి అందరం హాల్లో పడుకున్నాము. మేము పడుకున్నామని చెప్పేసి పిల్లలు కూడా డోరా పాప కూడా మా దగ్గర అయితే పడుకుంది. ఇంకా బాలనగర్లో ఉంటే మాత్రము ట్యూషన్ సార్ వస్తాడు కాబట్టి 6:30 వరకు వాళ్ళను లేపేదాన్ని. 6:30కి కరెక్ట్ సార్ వచ్చేస్తాడు. 6కి లేపితే ఒక హాఫ్ అన్ అవర్లో రెడీ అయ్యి అక్కడైతే కూర్చునే వాళ్ళు. ఇంకా ఈరోజు ఇక్కడ ఉన్నాం కాబట్టి ఇంకా వాళ్ళ ట్యూషన్ అయితే ఆబ్సెంట్ అవ్వాల్సి వచ్చింది. లేకపోతే మళ్ళీ ఈవినింగ్ ఇంటికి వెళ్ళిన తర్వాత సార్కి ఫోన్ చేస్తే ఈవినింగ్ అయితే తీసుకొస్తాడనమాట, వచ్చి ట్యూషన్ అయితే చెప్పి వెళ్తాడు. ఇంకా అందరూ ఒకే స్కూల్ కాబట్టి వెళ్ళాల్సింది కూడా ఒకే టైంకి కాబట్టి టైం సరిపోదని చెప్పేసి ఫస్ట్ మా పెద్దోడిని అయితే లేపిన. వాడు రెడీ అయిన తర్వాత మా చిన్నోడిని లేపి తర్వాత చిన్నపిల్లల్ని లేపేస్తే ఇంకా అందరు రెడీ అయ్యి వెళ్ళాలి. కరెక్ట్ 8కి అయితే బస్సు అయితే వచ్చేస్తుంది. ఇక్కడ లోకల్లోనే స్కూల్ కాబట్టి ఒకవేళ బస్కి వెళ్ళకపోయినా సరే ఎవరో ఒకరు డ్రాప్ చేస్తే సరిపోతుంది. వీళ్ళకేమో ఈరోజు ఆటోమేటిక్‌గా నేను పిలవంగానే ఇంకా లేస్తుందనమాట. నార్మల్‌గా డైలీ అయితే ఫోన్ సౌండ్ పెట్టేసరికి లేచి కూర్చుంటుందంట. ఇంకా చూసిర్రు కదా, ఈమె రెడీ అయిపోయింది. వాళ్ళ అన్ననేమో ఇంకా లేవనే లేదు. ఫస్ట్ డోరాని లేపి, డోరా అయితే డైలీ తొందరగా రెడీ అయిపోతుందంట. తర్వాత వాళ్ళ అన్ననైతే లేపాలంట. ఇంకా వాళ్ళ అన్నకు లేవడానికి టైం ఉందంట. ఇంకా డోరా అయితే రెడీ అయిపోయింది. ఇంకా యశ్ కూడా రెడీ అయిపోయింది. మా చిన్నోడు అలాగే లడ్డు ఇద్దరు అయితే ఇంకా ఇంకా లేవలేదు. వాళ్ళు ఇంకా స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను ఎగ్జామ్ ఉందన్నమాట ఆ రోజు. నేను కూడా బయలుదేరిపోయినా. కరెక్ట్ ఇక్కడ నుంచి 11 ఓ క్లాక్కి వెళ్తే అక్కడికి వెళ్ళే వరకు 12:30, 1 అయితే అవుతుంది. 2 ఓ క్లాక్కి ఎగ్జామ్ అనమాట. ఎందుకంటే ఫ్లైఓవర్స్ అన్ని రోడ్స్ వేస్తున్నారు కదా, మళ్ళీ ట్రాఫిక్ ఎక్కడ జామ్ అవుతుందో తెలియదు అని చెప్పేసి ఇంకా ముందుగానే బయలుదేరితే బాగుంటుంది అని చెప్పేసి ఇంకా 11కే బయలుదేరుతాము. ఇంకా దాని ఛార్జింగ్ స్టేషన్స్ అక్కడ ఎక్కడ ఉండవు అనమాట. మళ్ళీ ఇక్కడికి వచ్చే వరకు ఛార్జింగ్ కూడా ఉండాలి. వెళ్ళేటప్పుడే ఫుల్ చేసుకొని వెళ్తాము ఇంటి దగ్గర నుంచే. ఇంకా ఆ రోజు మా నాన్న కూడా మాతో పాటే వచ్చిండనమాట. ఇంటి దగ్గర డ్రాప్ చేసి, మేము ఇంటి దగ్గర కాదు, అక్కడ మధ్యలో స్టేజ్ ఉంటుంది, స్టేజ్ దగ్గర డ్రాప్ చేసి అక్కడికైతే వెళ్తాము. ఇంకా బాక్స్లో అయితే కొంచెం పులిహోర అయితే పెట్టుకున్న ఆ రోజు, అక్కడికి వెళ్ళిన తర్వాత తినేసేయచ్చని. చూసారు కదా, కరెక్ట్ టైం వచ్చేసి 12:18 అవుతుంది. ఇంకా మా నాన్ననైతే అక్కడ డ్రాప్ చేసేసి మేము వెళ్ళిపోతున్నాము. 12:18 వరకు మేము కాలేజ్ దగ్గరికి అయితే వచ్చినాం అనమాట. 1:30కి లోపలికి అయితే అలౌ చేస్తారు సెంటర్ లోపలికి. ఇంకా ఇక్కడే వెయిట్ చేస్తున్నాం అనమాట. ఇంకా అది ఈవినింగ్ 5:36 అవుతుంది. 5 ఓ క్లాక్కి ఎగ్జామ్ అయిపోతే మళ్ళీ 5:36 అంటే ఇంక మేము దాదాపు మళ్ళీ ఒక భూత్పూర్ అలా వెళ్ళుంటాము అప్పటికి. ఇంకా కాలేజ్ దగ్గర ఒక సార్ అయితే ఉండే, భూత్పూర్ దగ్గర డ్రాప్ చేయాలంటే ఇంకా సార్ని అయితే ఎక్కించుకున్నాం అనమాట. సార్ని కూడా భూత్పూర్లో కింద ఫ్లైఓవర్ కింద అయితే డ్రాప్ చేసేసి మేము అటు నుంచి అటు అయితే ఇంటికి వెళ్ళాలి. ఇంకా ఈ వీడియో అయితే 3 డేస్ వీడియో అనమాట. అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం అయితే క్లిప్స్ అనేవి షూట్ చేసి ఈ విధంగా అన్నీ కలిపేసి పెట్టేస్తున్నా. నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఫుల్ మంచు. ఆ రోజు కూడా ఎగ్జామ్ ఉండే, అందుకని ఇంకా పిల్లలకు స్కూల్ కూడా ఉంది కదా. ఆ టైంలో 7:30 అలా అవుతుందేమో, అప్పటికి ఫుల్ మంచు ఉంది. 7:30 6:30 అవుతుందన్నమాట, టైం అంత ఐడియా లేదు. ఇంకా నేనైతే ఇంటికైతే వచ్చేసిన ఆ రోజు. ఇంటికైతే వచ్చి నెక్స్ట్ డే శనివారం ఉండే, ఇంకా ఏడు శనివారాల వ్రతం చేస్తుంటే కదా, అప్పటికి అది థర్డ్ వీక్ ఫోర్త్ వీక్ అనుకుంటుంది. ఫోర్త్ వీక్ ఏడు శనివారాల వ్రతం అనమాట. వ్రతం అయితే కంప్లీట్ అయిపోయింది. ఆ రోజు వ్లాగ్ అయితే ఇదేనండి. నచ్చితే ఒక లైక్ వేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.